ఓటరు ఉండేది ఒక రాష్ట్రం, ఆయన కోటు ఉండేది ఇంకో రాష్ట్రం. పరాయి రాష్ట్రాలకెంచొచ్చి ఓట్లేసి పోతున్నారు, దొంగోట్లేసి గెలుస్తుండ్రు పువ్వు పాటోళ్ళని షెయ్యి పార్టీ లీడర్లు లొల్లి లొల్లి వేస్తుండ్రు ఓ రెండు మూడు నెలల సంధి. అందరేమో గాని రాహుల్ గాంధీ సారైతే ఇంగింత ఎక్కువనే ఓ టీవీ పెట్టి సూపెట్టిండు కూడా ఏడేడా ఎన్నెన్ని దొంగోట్లున్నాయో అనేటిదంతా. సరే ఇగండ్ల నిజమెంతున్నదో అబద్ధం ఎంతున్నదో గాని గా ఓటు చోరీ పంచాయతీరా మళ్ళీ అలా గీ కార్యాన్ని ముంగటేసుకున్నారు షెయ్యి పాటోళ్ళు.
రాహుల్ గాంధీ సారు తగ్గేదే లేదు పో. ఓటు చోరీ ముచ్చట పట్టుకొని మందిలోకి వచ్చిండు మల్లోపాలి. ఓట్ల దొంగతనం ముచ్చట్లో ఓటు చోరీ గద్దీ చోరీ నినాదంతోనే ఐతారన్నాడు ఢిల్లీలో ర్యాలీ చేసిండు పార్టీ కార్యకర్తలతోని. అటెంక రామ్లీలా మైదానంలో పెట్టిన మీటింగ్ లో పొట్టు పొట్టు అరుచుకుండు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళను.
नरेंद्र मोदी जी ने इलेक्शन कमिश्नर्स के लिए कानून बदला, नया कानून लाए, कहा कि इलेक्शन कमिश्नर कुछ भी करे उन पर एक्शन नहीं ली जा, लिया जा सकता है, उन पर कार्रवाई नहीं ली जा सकती है। मैं स्टेज से आपको कह रहा हूं, कांग्रेस पार्टी आपको कह रही है, आप मत भूलिए, आप हिंदुस्तान के इलेक्शन कमिश्नर हो, आप नरेंद्र मोदी के इलेक्शन कमिश्नर नहीं हो।
ఈసీ బీజేపీ కుమ్మక్కైనాయి దేశాన్ని ఆగం చేస్తున్నాయి అనుకొచ్చిండు రాహుల్ గాంధీ సారు. అంతేకాదు, దేశం మొత్తం ఐదున్నర కోట్ల సంతకాలు తీసుకున్నాం, మస్తు బోగసోట్లున్నాయి, ఓటు చోరీ మీద పబ్లిక్ అంతా ఏకం కావాలి, ఓటర్ల జాబితా సరిచేసేటి కాడ అటు ఇటు చేసిర్రు, లేనోట్లు ఉన్నట్టు ఉన్న ఓట్లు లేనట్టు పెట్టిర్రు, ఎన్నికల సంఘం అంటే నియతిగా ఉండాలి గాని ఇక్కడట్ట లేదు, అందుకనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు మేము వచ్చినాం, మీరు కూడా మాతోని రావాలని దేశ పబ్లిక్ కు పూసగుచ్చిండు. మహారాష్ట్ర, కర్ణాటక, హర్యానా రాష్ట్రాలలో మస్తు తప్పులు జరిగినాయి, దొంగోట్లు పుట్టించిర్రు, ఉన్నోట్లు తీసేసిర్రు, చచ్చిపోయిన వాళ్ళను బతికిచ్చిర్రు, బతికున్న వాళ్ళను చంపేసిర్రు, ఒక్క అడ్రస్ మీదనే వేల ఓట్లున్నాయి, ఫోటోలు మార్చి గాయ గాయ చేసిరని ఓ రెండు మూడు నెలల సంది ఓటు చోరీ మీద జోరు ప్రచారం చేసుకుంటూ వచ్చిండు రాహుల్ గాంధీ సారు. నడమ నడమ ఓటర్ లిస్ట్ పట్టుకొని వచ్చి చూపెట్టిండు కూడా. అప్పటి సంది ఇప్పటి వరకు తేపగోపాలు ఇదే ముచ్చట ముంగటేసుకొని వచ్చినట్టు ఇవాళ గీతీరు నిరసన చేసిర్రు అన్నట్టు షెయ్యి పార్టీ ఢిల్లీ పెద్దలు.